ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము hayagreeva jayanthi. అంటే ఈ శ్రావణ పౌర్ణమి, రాఖీ పండుగ, జంధ్యాల పౌర్ణమి, అదే రోజున hayagreeva jayanthi. అయితే హయగ్రీవుని ఆరాధించినటువంటి వారికి విద్యా బుద్ధులు లభిస్తాయి. అలాగే మన వేదాలని దొంగలించినటువంటి రాక్షసులని, అంటే వాస్తవంగా మన వేదాలు ఎన్నో వేదాలు అనేటువంటి ఉంటే ఆ వేదాలని రాక్షసులు దొంగలించారుట. అలా దొంగలించినప్పుడు హయగ్రీవుడు వెళ్ళి మళ్ళీ ఆ వేదాలన్నీ కూడా మళ్ళీ తిరిగి తీసుకొచ్చాడు అని చెప్పేసి విష్ణు ధర్మోత్తరం చెబుతోంది. వేదాపహారి అయిన రాక్షసుని సంహరించి వేదాలను ఉద్ధరించాడు గనుక హయగ్రీవుని ఆరాధించినటువంటి వారికి విద్యాబుద్ధులు లభిస్తాయి. విద్యార్థులందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆ రోజున అంటే ఈ శ్రావణ పౌర్ణమి రోజున మాత్రం తప్పనిసరిగా హయగ్రీవుణ్ణి ఆరాధించాలి, అర్చించాలి. అలాగే ఈ లౌకిక పరలౌకిక విద్యలు సిద్ధించేందుకు హయగ్రీవార్చన సత్వరమే త్వరగా ఫలితాలను అందిస్తుంది. దీనికి ప్రమాణం అనేది కూడా అమరసింహ పండితుడని అమరకోశములోని తొలి ప్రార్థనా శ్లోకంగా ఈ హయగ్రీవుడి శ్లోకము అనేటువంటిది ఉంటుంది. ఆ శ్లోకము అనేది దాదాపుగా పిల్లలందరూ కూడా ఎప్పుడూ చదువుతూ ఉండటం మంచిది. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానం హయగ్రీవం ఉపాస్మహే. ఈ శ్లోకము దాదాపుగా పిల్లలందరికీ కూడా నోటికి రావాలి, నేర్చుకోవాలి, తప్పనిసరిగా నేర్చుకోవటం చాలా మంచిది. శ్రీ మహావిష్ణువు ధరించినటువంటి ఈ అవతారాల్లో హయగ్రీవ అవతారము అనేది కూడా ఒకటి. తల అనేది గుర్రపు తల ఉంటుంది. మామూలుగా దేహం అంతా కూడా మానవ దేహంలాగానే ఉంటుంది. ఈ స్వామి జ్ఞానానికి దేవతగా చెప్పబడుతూ ఉంటారు. రాక్షసులు దొంగలించినటువంటి వేదాలను తిరిగి హయగ్రీవుడు తెచ్చాడు అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటుంది పురాణాలు. లక్ష్మీదేవికి ధనాధిపత్యాన్ని, అలాగే సరస్వతీదేవికి అక్షరాభ్యాసాన్ని చేసింది ఈ హయగ్రీవుడు.
హయగ్రీవోత్పత్తి జరిగిన శ్రావణ పౌర్ణమి నాడు హయగ్రీవుని షోడశోపచారాలతోటి పూజించటము అనేది జరుగుతుంది. శనగపప్పుతో చేసినటువంటి పాయసాన్ని హయగ్రీవుడికి ఈ శ్రావణ పౌర్ణమి నాడు తప్పనిసరిగా నివేదించాలి, నివేదన చేయాలి. హయగ్రీవుని పూజించటం వలన విద్య, ఐశ్వర్యము, అధికారము, ఆరోగ్యము, ఆయుష్ మొదలైనవన్నీ కూడా లభిస్తాయి. ఇంకా భూ వివాదాలు అనేవి ఏమైనా ఉండి ఉంటే అవి కూడా పరిష్కరించబడతాయి. న్యాయ పోరాటాల్లో కూడా విజయం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులను హయ విద్యార్థులందరూ కూడా హయగ్రీవుణ్ణి పూజిస్తే చదువు బాగా వస్తుంది. అందుకనే ఎప్పుడు కూడా ఇంతకు మునుపు చెప్పినట్టుగా ఆ శ్లోకాన్ని రోజు కూడా చదువుతూ ఉండాలి. కనీసం ఈ రోజు hayagreeva jayanthi రోజైనా సరే ఆ శ్లోకం చదవటం చాలా చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. దగ్గరలో మరి హయగ్రీవుడిది అని అంటే మరి ఎలాగమ్మా అనుకుంటారేమో, సరస్వతి అమ్మవారి గుడికి వెళ్ళైనా సరే అమ్మవారి దర్శనం చేసుకోవటం చాలా చాలా మంచిది. అలాగే మరొకటి కూడా తెలియచేసేది, ఎప్పుడూ కూడా నేను తెలియచేస్తూ ఉంటాను. మనకి భక్తి టీవీలో ప్రతి శనివారం ఉదయం పది గంటలకు ప్రత్యక్ష ప్రసారంలో ఉంటూ ఉంటా. అక్కడ కూడా నేను తెలియజేసా. గత పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా తెలియజేయటం అనేది జరుగుతుంది. ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాను. ఎవ్వరూ కూడా దోచుకెళ్ళలేని సంపద ఏమిటి, మనం మన పిల్లలకి ఆస్తిపాస్తులు ఏమి ఇవ్వాలి అనంటే చదువు ఇవ్వాలి. చదువు అనేటువంటి ఆస్తిని ఎవ్వరూ దోచుకెళ్ళలేరు. బంగారం ఉంటే పోవచ్చు, ధనం ఉంటే పోవచ్చు, ఆస్తిపాస్తులు సర్వం కోల్పోయే అవకాశం ఉంటుందేమో కానీ చదువుని మాత్రం ఎవ్వరూ దోచుకెళ్ళలేరు. అందుకే మనం మన పిల్లలకి చదువు అనే ఆస్తిని తప్పనిసరిగా అందించాలి. ఈ మధ్యకాలంలో గమనిస్తే వాస్తవంగా తల్లిదండ్రులు చదువుకోని వాళ్ళైనా సరే, అయ్యో మేము ఎలాగూ చదవలేదు అందుకే మేము మా పిల్లల్ని చదివిస్తున్నాము అని చెప్పేసి ఎంతో కష్టపడి చదివిస్తున్నారు. వాస్తవంగా నాకు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన వాడు కూడా తెలియజేస్తూ ఉంటారు, మాకు కొంచెం కష్టమేనమ్మా, అయినా మేము పడ్డ కష్టాలు మా పిల్లలు పడకూడదు అని మేము చదివిస్తున్నాము అని అంటారు. మరి అలాగే ఆ చదువు యొక్క విలువ అనేది కూడా పిల్లలకు తెలియచేయాలి. అది తెలుసుకునే వయసులో వాడు తెలుసుకోలేరు కొంతమంది పిల్లలు, కానీ మనం తెలియచెప్పాలి.
అందులో భాగంగానే నేను ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి ఒక వస్తువుని అందజేస్తూ ఉంటాను. అది గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా మ్యాక్సిమం నా ఫాలోవర్స్ ఉంటే వాళ్ళందరికీ సుపరిచయం ఇది ఎడ్యుకేషనల్ లాకెట్. వాస్తవంగా అది ధరించిన తర్వాత పిల్లల్లో మంచి మార్పు వచ్చిందమ్మా అని పెద్దవాళ్ళు చాలామంది తెలియచేశారు. వాళ్ళంతట వాళ్ళు లేస్తున్నారు, చదువుకుంటున్నారు, చదివింది గుర్తుంటుంది. కొంతమంది ఇంట్లో ఎగ్జామ్ పెడితే బాగా రాస్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎగ్జామినేషన్ హాల్లో మర్చిపోతారు. మెరిట్ పిల్లలే, కానీ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత రాయలేరు. ఏమై ఉండొచ్చు అంటే బుధుడి అనుగ్రహము అనేది అవసరం. గ్రహాల్లో తెలివితేటలు, జ్ఞానాన్ని ఇచ్చేది బుధుడు. అందుకని దానికి ప్రతీకగా నేను ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది చాలా చిన్నగా ఉంటుంది. ఎన్నో ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటి అద్భుతమైన దైవిక వస్తువు, దైవిక సంపద. తెలుసో తెలియకో ఎంతో ధనాన్ని వెచ్చిస్తుంటారు నాన్న. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలి అనన్నా అలాగే ఉంటుంది, ఎంతో ఖర్చు పెడతారు. కానీ ఇది పెద్ద ఖరీదుతో కూడుకుంది కూడా ఏమీ కాదు. సార్ కాల్ చేసి కనుక్కోండి. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ప్రతి ఒక్క స్టూడెంట్ మెడలో కూడా తప్పనిసరిగా వేయటానికి ప్రయత్నం చేయండి. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, ప్రమోషన్ విషయంగా కూడా అది సపోర్ట్ చేస్తుంది. అక్షరాభ్యాసమైన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు తప్పనిసరిగా ధరించవలసినటువంటి దైవిక వస్తువు ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటాను. అది ధరించడానికి ప్రయత్నం చేయండి. మీరు పిల్లల మెడలో వేయించండి, వేయండి. దూర ప్రాంతం వాళ్ళకైతే పోస్టల్ సౌకర్యం ద్వారా పంపడం అనేది జరుగుతుంది. హైదరాబాద్ లోకల్ వాళ్ళైతే చక్కగా పిల్లల్ని తీసుకురండి, నేనే బొట్టు పెట్టి ఆ లాకెట్ కడతాను. ఎక్కువ మంది వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని మరీ బొట్టు పెట్టించుకోవడం కోసం వస్తూ ఉంటారు. అమ్మగారు మీ చేతి మీదుగా బొట్టు పెట్టించుకోవడానికి వచ్చాము అని. నాది నేనేదో చెప్తున్నాను అన్న ఉద్దేశం కాదు, చాలామంది తెలియచేశారు. ఇంతవరకు అనారోగ్యంతో ఉన్నాము, ఇప్పుడు చక్కని ఆరోగ్యాన్ని పొందాము. కోర్టు కేసులు చికాకులు ఉండేవి, అందులో కాస్త ఫ్రీ అయ్యాము, సొంత ఇల్లు వచ్చింది, మా పిల్లల వివాహం కుదిరింది, చక్కని సంతానం కలిగారు. ఇలా శుభవార్తలు చాలామంది తెలియచేస్తారు నాన్న. ఎప్పుడైనా ఎటువంటి సమస్య వచ్చినా ఒకసారి అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. పలానా టైం అని తెలియజేస్తారు, ఆ టైంకి రావడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.